లక్ష్మీం చ మే నామయచ్చ మే జీవాయుత్వం చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్వం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే సూతా చ మే సుదినం చ మే హర నమః పార్వతీ హర హర మహాదేవ హర భగవానికి జై.
ఇక్కడ చూపిస్తున్న పూజ కన్యా పాశుపతం పూజ. ఈ పూజ పెళ్ళి కాలేదు, ఆలస్యంగా అవుతుంది అనేవాళ్ళు పూజ చేయండి. ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ డేస్లో మీకు సంబంధం వస్తుంది, సెటిల్ అవుతుంది కూడా.
భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యభూతోతైషవే నమః.
ఇది చక్కెర పిండితో శివునికి అభిషేకం చేయాలి.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
చక్కెర పిండితో శివునికి అభిషేకం చేయడం వల్ల ఇంట్లో కూడా ఏమన్నా దోషాలుంటే తొందరగా తొలగిపోతాయి.
యాతైషు శివతమా శివం బభూవదే నమః. శివాదవ్యాయా తవతయానురుద్రముడయా చిత్రయు సరస్వతి వీరపత్ని ధ్యందాదఘ్నాభిరచ్చిత్రగుం శరణగుం సజోత దూరాదర్శం వృణతే శర్మయగుం సత్.
ఇది చక్కెర పిండితో చేయాలి. ఐదు కిలోలు చక్కెర పిండిని తీసుకొచ్చి చక్కెర పిండితో అభిషేకం చేస్తే మీ ఇంట్లో చేయొచ్చు లేదా గుళ్ళో చేయొచ్చు.
భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యౌతోదైషవే నమః.
మీకు తెలిసిన పంతులతోని చేపించుకోండి. ఇది ఆన్లైన్లో కూడా పూజ చేస్తున్నాం మేము.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
ఇది వాళ్ళ పేరు, గోత్రనామాలు అవన్నీ తీసుకొని ఇక్కడ పూజ చేయబడుతుంది.
యాతైషుశివతమా శివం యదనః శివాచరవ్యాయా తవతయానురుద్రముడయా శివాంగిరిశ్వతాం దుర్మాశివం శ్రీ పురుషం జగతో శివేన వక్తాత్వాగీశాచ్ఛావతామసి ధానः సర్వమిజ్జక్ష్మగుంసుమనా అసదో అధ్యవోదవతమాతై అధ్యవోదక్తావృతమో దైవ్యో విషగో భావీరవీ కన్యాచిత్రయో సరస్వతి వీరపత్ని ధ్యందాగ్నావిరచ్చిత్రగం శరణగం సర్వమిజ్జగరేక్ష్మగుంసుమనా అసదో అధ్యవోదవక్తావృతమో దైవ్యో విషగ అహైగిష్ట సర్వాం జంబయన్ సర్వాం శయాదు ధాన్యః అసవ్యస్తామ్రో అరుణుతబభ్రుస్సమంగళः ఏ దేవాం విశ్వా భూతాని దృష్టో మృడయాతి నః.
మీరు ఒకవేళ ఇక్కడ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా చెప్పండి, పూజ చేస్తాం. ఇలా చక్కెర పిండితోని శివునికి అభిషేకం చేయడం వల్ల మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి.
సరస్వతి వీరపత్ని ధ్యందాఘ్నాభిరక్షత్రగుం శరణగుం సదూరాదర్శం గృణే గృణతే శర్మయగుం సత్.
తొందరలో మ్యారేజ్ సెటిల్ అవుతుంది. మీ జాతక దోషం వల్ల ఇలాంటివి ఉన్నప్పుడు చక్కెర పిండితో అభిషేకం చేయండి.
వివృతే ఏ అతో ఏ అస్య సత్వానోహం తేభ్యో గరన్నమః ప్రముంచ ధన్వస్మోపయోరాత్మయోర్జ యాస్తతే అస్తైషోపరాతా భగవో భవ.
ఖచ్చితంగా మీకున్న దోషం తొలగిపోయి మీ వివాహం త్వరగా అవుతుంది. ఇంట్లో ఏమన్నా సమస్యలున్నా తొందరగా తీరిపోతాయి.
పావీరవీ కన్యాచిత్రయూ సరస్వతి వీరపత్ని ధ్యందాఘ్నావిరచ్చిత్రగుం శరణగుం స దూరాదర్శం గృణతే శర్మయగుం సత్. ఈశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః.
శివునికి అష్టోత్తరం కూడా చేయబడుతుంది.
ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః.
ఈ అష్టోత్తర శతనామావళి కూడా చదువుతారు.
ఓం కవర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపానయే నమః. ఓం కట్పంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. కపాలినే నమః. కామరాయ నమః. అంధకాసుర మోదనాయ నమః. గంగాధరాయ నమః. లడా లలాటాక్షాయ నమః. కాలకాలాయ నమః. కృపానిధే నమః. భీమాయ నమః. పరశుహస్తాయ నమః. మృగపానయ నమః. జటాధరాయ నమః. ఓం కైలాసవాస నమః. కవచినే నమః. కఠోరాయ నమః. త్రిపురాంతకాయ నమః. వృషాంకాయ నమః. వృషాభారాడాయ నమః. ఓం భస్మోద్ధులిత విగ్రహాయ నమః. సామప్రియాయ నమః. సర్వమాయ నమః. త్రయమూర్తే నమః. అనీశ్వరాయ నమః. సర్వజ్ఞాన పరమాత్మనే నమః. సోమ సూర్యాగ్ని లోచనాయ నమః. హవిషే నమః. విఘ్నమాయ నమః. సోమాయ నమః. పంచవక్రాయ నమః. సదాశివాయ నమః. విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. గణనాథాయ నమః. ప్రజాపతయ నమః. హిరణ్యరేతసే నమః. ఓం దుర్ధర్షాయ నమః. గిరీశాయ నమః. ఓం గిరి గిరీశాయ నమః. గిరిశాయ నమః. మనఘాయ నమః. భుజంగ భూషణాయ నమః. భర్గాయ నమః. గిరిధన్వినే నమః.
ఓం గిరిప్రియాయ నమః. కృతికావాసే నమః. పురారాతయ పురారాతయ నమః. భగవతే నమః. ప్రథమాధీపాయ నమః. మృత్యుంజయాయ నమః. సూక్ష్మ తనసే నమః. జగద్దీశే నమః. జగద్గురవే నమః. వ్యోమకేశాయ మహాజన మహాజన జనకాయ నమః. దార్విక్రమాయ నమః. రుద్రాయ నమః. భూతపదే నమః. స్థానమే అర్భూద్యాయ నమః. ఓం దిగంబరాయ నమః. అష్టమూర్తే నమః. అనేకాత్మనే సాత్వికాయ నమః. శుద్ధ విగ్రహాయ నమః. శాశ్వతాయ నమః. ఖండపరశే నమః. అజాయ నమః. పామ విమోచకాయ నమః. మృడాయ నమః. పశుపతే నమః. దేవాయ నమః. మహాదేవాయ నమః. అవ్యయాయ నమః. హరే నమః. ఓం ఓం పూషదంతభిదే నమః. ఓం అవగ్రాయ నమః. ఓం దక్షాధ్వహర ఓం దక్షాధ్వహరహరాయ నమః. ఓం హరాయ నమః. భగ భగనేత్రనిధే నమః. అవ్యక్తాయ నమః. సహస్రాక్షాయ నమః. సహస్రపాదే నమః. అపవర్గప్రదాయ నమః. అనంతాయ నమః. తారకాయ పరమేశ్వరాయ. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. విభూతి రవిదేమహో దేవో మృత్యాగం అవివేశ సప్తహస్త చతుశృంగా సప్తైభోశీర్షసదా ప్రసన్నవదన సదాసీన సుదీర్ఘధరా స్వాహాంతు దక్షిణే పార్శ్వే దేవీం వామేం తదాం తదా దక్షిణహస్తైస్తౌ శక్తిమన్నం సంసంతో వరం వరం వామయర్ధపాత్రం దధారయన్ మేషావరం జడాబద్ధం గౌరవర్ణమోదం ధుమధ్వజం లోహితాక్షం తాజి సర్వకామదం ఆత్మాదం ఆసీనమేందాదాసనం.
ఇంకా హోమం కూడా చేయబడుతుంది. హోమం కూడా ఇంట్లో చేస్తే ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి.
ఓం ఏతదే సర్వాః పూర్వో హి జాతాంతగర్భేంతః సవిజాయమానా సజనిస్తమాన భవ ముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ పవిత్రమాన.
వ్యాపారంలో ఏమన్నా నష్టం వచ్చినా అవి కూడా తొలగిపోతాయి. హోమం చేయడం చాలా మంచిది. ఇంట్లో హోమం చేస్తూ ఉండడం వల్ల ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోతూ ఉంటాయి.
ఓం భూర్భువస్వః. ఓం తత్సర్వణం భగవతి ప్రసీమహి ధియో యో ప్రచోదయాత్. సదకేన పానేన ప్రదక్షిణమగ్నిం పరసు ముఖ్య అగ్నయే నమః. హౌతవాహాయ నమః. హౌతాశే నమః. కృష్ణోత్తమ దేవముఖాయ నమః. సప్తైష్మ నమః. విశ్వానరాయ నమః. జాతవేత్తలం కృత్యాదితేన మన్యస్వ అనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసహిత ప్రస్వాహ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిస్సీదసాదనం స్వాహా. గణపతయ ఐదన్న మమ. స్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిస్సీదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిస్సీదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిస్సీదసాదనం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం స్వాహా. గణపతయే భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిద్రాः శ్రీరంగైः శుష్ఠువాం స్వస్తిన శైవ దేవహితమిదా స్వస్తిన స్వాహ. స్వస్తిన పూషా విశ్వవేద స్వస్తిన బృహస్పతిదాతు స్వాహా. హరి ఓం నం నమస్తే గణపతయే. త్వం ప్రత్యక్షం తత్తమసీతమేవ కేవలం కర్తాసీతమేవ కేవలం హర్తాసీతమేవ సర్వం కల్పితం బ్రహ్మాసీతం సాక్షాదాస్మాత్ నిత్యం స్వాహా.
హృదం వచ్మి సత్యం వచ్మి స్వాహ. అవత్తం మా వక్తారం సోదారం దాతారం ధాతారం అవానూతానుష్టం ప్రచాత ఆదో ప్రాస్త ఆదో ఉత్తరాత ఆదో వా దక్షిణాత ఆదో వా ఊర్ధ్వాత ఆదో వా ధరాత ఆదో హృదమాం బాహి బాహి సమంత స్వాహ. తం వాగ్మయస్ం చిన్మయః తమానందమయస్ం బ్రహ్మయః తం సచ్చిదానందాదితి యోసీతం ప్రత్యక్షం బ్రహ్మాసీతం జ్ఞానమయో విజ్ఞానమసి సర్వం జయతిం తత్తో జాయతే సర్వస్వతి సర్వం జయతీం తేమేసతి సర్వం జయతీం తే రామనామం. పరమయోగి హృది సంధానం పరమాత్ముని రూపణ రూపం పరమహంస పంజరకీరం పాపతిమిరభాను ప్రకాశం పరానంద ప్రాప్తి కొరకై వరమై వచ్చి నిలిచిన సాధనం. శుభం వైన నామం సుఖం వైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. రామాజి జపించెడి నామం సౌమిత్రియు విడువని నేమం సదాశివుని మానస ధ్యానం శ్రీమద్రామాయణ సారం రమాజి కొండపైన రంజిల్లెడి తారక నామం. శుభం వైన నామం సుఖం వైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. భ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మంగళనీరాజన దీపం దర్శయామి. హర నమః పార్వతీపదే హర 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 భులో శంకర భగవానికి జల్ది ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణా పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవాత్రాయి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యద్దుదంతు మయా దేవా పరిపూర్ణతస్సే. అనయా ధ్యానావాహన షోడశోపచార పూజనేన సర్వం సర్వాత్మ శ్రీమన్ పరమేశ్వర సుప్రియనాథోపన పూజాం కరిష్యే. యత్రమాచ్ఛాదయామి చామరేణ బీజయామి ఆదోలికానారోహయామి గజానారోహయామి నృత్యనాట్యామి న్యాసం దేహనాహం మహిమా.